అనుమతులున్నాయని చెప్పడం, అక్రమంగా ఇతర ప్రాంతాలకు ఇసుకను తరలించడం. నాగర్ కర్నూలు జిల్లాలో ఈ తరహా ఇసుక అక్రమ రవాణా జోరుగా కొనసాగుతోంది. ముఖ్యంగా దుందుబీ వాగును ఆనుకుని ఉన్న గ్రామాల్లో ఈ పరిస్థితి ఉందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అడ్డొస్తే దాడులకు సైతం ట్రాక్టర్ల యజమానులు వెనకాడడం లేదు. వాగుల్లో ఇసుకను తోడేస్తే భూగర్భ జలాలు పడిపోయి సాగు, తాగునీటికి ఇబ్బందులు తప్పవని ఇసుకను తరలించవద్దని గ్రామస్తులు కోరుతున్నారు.
నాగర్కర్నూల్ జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా కొనసాగుతోంది. తాడూరు మండలం పొల్మూరుకు ఆనుకొని దుందుభి వాగు ఉంది. పొల్మూరేగాక సమీప గ్రామాల నుంచి ఇసుకను తరలించి డంపులుగా పోసి అక్కడి నుంచి రాత్రి వేళల్లో టిప్పర్ల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎవరైనా అడిగితే తమకు అనుమతులున్నాయని చెబుతూ అక్రమ దందాను కొనసాగిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇటీవల ట్రాక్టర్లను అడ్డుకున్న తనపై దాడి చేయించారని గ్రామ పంచాయతీ సిబ్బంది లక్ష్మయ్య చెప్పారు. నిత్యం ఇసుక ట్రాక్టర్లు గ్రామంలోంచి తిరగడం వల్ల దుమ్ము ధూళి అధికమవుతోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇందిరమ్మ నమూనా ఇళ్ల నిర్మాణం కోసం ఇరవై ట్రాక్టర్లకు అనుమతి రాగా తరలిస్తున్నామని ట్రాక్టర్ల యజమానులంటున్నారు. అధికారులు మాత్రం తాము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని చెప్పడం గమనార్హం.
ట్రాక్టర్లు అందరూ కొట్టవద్దు అని నేను బండ్లేసిన ఇలా అందరు ట్రాక్టర్ ఓనర్లు కలిసి మా తమ్ముని తోలి నన్ను కొట్టించారు. నన్ను ఇంకో ఇంక బట్టలు తోడి ఎట్లా కొట్టి ఈడ కొట్టి ఎంగపల్లి కాడ గేట్ కాడ పోసేస్తారు శ్రీనివాస్కు. వద్దు నేను అందరూ బతకాలి, నీళ్ళు పోతాయని అంటే నేను నన్ను బదనా చేయరు. ఇరవై నాలుగు బండ్లు రోజు పన్నెండు బండ్లు వస్తాయి. బండికి మూడు వందలు అని మాట్లాడుకున్నారు, ఎవరు ఇస్తలేడు. ఇవ్వకుండా పోయి అడవులు తెల్లారు నైట్ నైట్ తెల్లారు నడుస్తున్నాయి. పొద్దుగాల పది గంటలకు పోతాయి, ఇంకా తెల్లారు రుకో కొట్టుకుంటారు ఇష్టం వచ్చినోడు.
ఏం జరుగుతుంది సార్? ఉసుకొద్దంటే లచ్చలు పెట్టి బండ్లు తెచ్చుకున్నాం అంటుండ్రు. తెచ్చుకొని అవసరం లేదు, ఊళ్ళంగా అయితే వద్దు. ఇక ఇప్పుడు మేము ఇట్లంగా వద్దంటే ఏం చేస్తారంటే ఇంక తూటకు పోతారు మళ్ళీ ఒకసారి. ఏం జరుగుతుంది సార్? ఉసుకే పోతుండ్రు, వస్తుండ్రు వస్తుండ్రు అంటే అలా కురుకొస్తుండ్రు, ఉరికిపోతుండ్రు. ఓనాడు నాలుగు పోతాయి, ఓనాడు ఐదు పోతాయి, ఓనాడు అన్ని పోయి మళ్ళీ ఉరికొస్తాయి. నాలుగైదు బండ్లు పోసుకొని పోతాయి. ఏమన్నా ఒకసారి ఊళ్ళంగా గదొకటి వద్దు.
నా పేరు బుందాల లక్ష్మణ్, పుల్మూరు విలేజ్. ఇసుక దందా ఏం లేదు సార్, మాకు పర్మిషన్ ఇచ్చారు మోడల్ హౌస్ కోసం. తాడూరుకి ఎంఆర్ఓకి వెళ్ళి పర్మిషన్ ఉంది, లెటర్ ఉంది కాబట్టి ఒక మూడు ట్రాక్టర్లకు ఆ ట్రాక్టర్లతోనే కొడుతున్నాం. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మోడల్ హౌస్ కడుతున్నారు, అట్లే అంగన్వాడీ కోసం దాన్ని గవర్నమెంట్ పనుల కోసమే కొడుతున్నారు. లేదు సార్, ఇప్పుడు మీరు వచ్చారు కదా, చూసి రెండు ట్రాక్టర్లు ఉన్నాయి బాగా కనిపిస్తున్నాయి కదా. మూడు ట్రాక్టర్లు పర్మిషన్ ఉన్న కాడికే వస్తున్నాయి, అంతకు మించి ఏం కొడదు. ఊర్లకు అవసరం ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఒకసారి పది ట్రాక్టర్లు అట్లా వస్తే ఊర్లకు అవసరం ఉంటే కొడుతున్నాం, కానీ బయటికి అన్ని ట్రాక్టర్లు ఏం లేదు సార్, అవన్నీ ఏం లేదు సార్. సబ్ స్టేషన్ ఇక్కడ ఇట్లా డంపింగ్ ఏం లేదు. ఇక్కడ పర్మిషన్ ఉంటే అక్కడ ఆర్డర్ ఉంటే అక్కడ.
తెలకపల్లి మండలం నడిగడ్డలోనూ ఇదే తంతు. మన ఇసుక మన వాహనం కింద ఆన్లైన్లో ఇసుకను కొనుగోలు చేసుకున్న వారికి నడిగడ్డ వాగు నుంచి ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలించి డంపులుగా పోసి అక్కడి నుంచి టిప్పర్ల ద్వారా వినియోగదారులకు విక్రయిస్తారు. సాధారణంగా తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు మాత్రమే రవాణా సాగాలి. అలా కాకుండా రాత్రి వేళల్లో ఎందుకు తరలిస్తున్నారన్నది గ్రామస్తుల ప్రశ్న. అధికారులు, పోలీసులు, రాజకీయ నాయకులు ఎవరికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటున్నారు. అనుమతుల మాటున కొందరు అక్రమదందాను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పేరుకు మాత్రం ప్రభుత్వ అవసరం కోసం వినియోగించుకుంటామంటున్నారు, కానీ అక్కడ నుంచి తీసుకొచ్చినటువంటి ఇసుకను డంపింగ్ చేసి అక్కడ నుంచి టిప్పర్లకు ఎత్తుతున్నారు. పెద్ద పెద్ద డంపింగ్ యార్డులు కూడా మీకు చూపిస్తాను. డంపింగ్ యార్డులో వేసేసి రాత్రిపూట టిప్పర్లకు ఎత్తుతున్నారు. ఇలా చేస్తే ఆ నదిలో ఉన్నటువంటి ఇసుక తీయడం వల్ల ఆ బోర్లు ఎండిపోయి వ్యవసాయానికి తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. పర్మిషన్ లెటర్ మాకు ఇది ఏమి చూపెట్టరు వాళ్ళు. ఏమైనా డైరెక్ట్ రావడం, పోలీసు వాళ్ళు వస్తారు, అక్కడ నుంచి వాగులకు తోలుతున్నారు, తీసుకొచ్చి డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు అనమాట.
తెల్లారు నిద్ర లేదు, పొద్దుగులు నిద్ర లేదు, మొత్తం బోల్ ఎండిపోతుంది సార్. పైప్ లైన్లు ఇట్లా మొత్తం వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు ఎవరు చెప్పిండ్రు, ఏది చెప్పింది మాకేం అర్థమవుతలేదు. ఏమన్నా వస్తే నీళ్ళతో తనారు వాళ్ళని, ఎవరెవరు నీళ్ళుతారో వాళ్ళ ధనాన్ని అని చెప్తారట. తెల్లారు పొద్దుగులు పోతున్నారు వాళ్ళు. మేము కాలుంటాము. అరవై డెబ్బై పోతున్నాం, పగులు అరవై డెబ్బై పోతున్నాయి, మాకు అరవై డెబ్బై పోతున్నాయి. మేడిపూరు సుధాకాలు మొత్తం బాబు బండ తేలింది, సిపా చేతికి వచ్చింది, మోరీలు ఎత్త వేరు పట్నం. ఊళ్ళో ఉండే ఆస్కారం ఏంటంటే ఇంకా మనుషులు కూడా దొరకవు.
ఒక రెండు కిలోమీటర్ల వెడల్పుల పదిహేను ఫీట్లు పోయింది. ఎంత అని లెక్కేయగలుగుతా సార్? మేము మోటార్లను చదువు వచ్చిన వాళ్ళమా మేము? అరాచకంగా రాత్రి లేదు పగులు లేదు. ఈ నెలలో స్టార్ట్ అయింది సార్ ఇది. ఇది కొత్త కానులు ఏడలేదన్నా ఏడలే తొవలలో గుంతలు తోయినాం, డంపింగ్ యార్డ్ కాడ తోగిండ్రు. ఒక డంపింగ్ అనేది లేదు సార్. ఇరవై ఎకరాల పొలాల్లో పోసిరు. ఏడ డంపింగ్ గవర్నమెంట్ ల్యాండ్లో పోసిరు, పట్ట పొలాల్లో పోసిరు. ఎవరి చిలకల ఎవరికి అందుబాటు ఉన్నదానో వాళ్ళు పోసుకుంటారు. రాత్రి పగులు మొత్తం పోసుకుంటారు, రాత్రి ఎత్తురు.
ఇసుక మొత్తం మా మాపటి కొడుతారు, రోజు అయిపోతుంది సార్. రోజుకు పది నడుస్తాయి. రాత్రిపూట ఆరు గంటలకు పొద్దున్నకితే అయిపోయాయి, ఇంకా బాగానే ఉంటారు అందరూ. మా ఊరిలో ఎవడు ఏం ఆడలేదు, ఎవడు ఇల్లు కట్టుడు ఉంటేనే కొడతారు, లేకపోతే లేదు. అది కూడా ట్రాక్టర్ బయట వస్తే ఎంత ఐదు వేలు పదివేలు వస్తుంది, ఎంతనో వస్తుందట. ఇంకా ఎంఆర్ఓ కూడా ఎవరేమంటలేరు, కనీసం పోలీసులు కూడా ఎవరేమంటలేరు.
దుందుభి వాగు వెంట ఉన్న రెండు గ్రామాల్లో మాత్రమే కాదు, ఇసుక ఉన్న ప్రతి గ్రామంలోనూ ఇదే పరిస్థితి. మరోవైపు తమ గ్రామం నుంచి ఇసుకను తరలించవద్దని స్థానికులు అడ్డుకుంటున్నా అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదు. ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలిచ్చిన నేపథ్యంలో ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుంటారా లేదా వేచి చూడాల్సి ఉంది.